Hi everyone, how are you doing today? యాక్చువల్గా మనము ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత 3 థింగ్స్ చేయాలండి. మనము టీ తాగుతాం కదా లేచిన వెంటనే, దానికంటే ముందుగా 3 విషయాలు మనము పాటిస్తే మనకి డైజెషన్ బాగుంటుంది, చాలా హెల్దీగా మంచి ఆరోగ్యం కలిగి ఉండటానికి అవకాశం ఉంటుంది. అదేంటంటే మీరు ఏం చేస్తారంటే ఒక 6 నుండి 7 వరకు ఈ బాదం పప్పు ఉంది కదా, ఆల్మండ్స్, వాటిని రాత్రి నీళ్ళల్లో నానబెట్టి, నేను రోజు ఏం చేస్తానంటే నైట్ 10 PMకి నీళ్ళలో నానబెడతాను. మార్నింగ్ వాటి స్కిన్ తీసేసి పొట్టు తీసేసి తినాలి. 7 ఆల్మండ్స్ నానబెట్టుకున్నాను. ఈ సైజు జింజర్ ఉంది కదా, ఇంత తీసుకొని దానిపైన స్కిన్ తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని దీనిలోకి ఒక హాఫ్ లెమన్, దీనిలో హాఫ్ లెమన్ పిండుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వరకు మనం తేనె వేసుకుని, సో ఈ మూడింటిని కూడా బాగా మిక్స్ చేయాలండి. ఓకేనా? దీన్ని ఏం చేయాలంటే నైట్ అంతా ఇలా వదిలేయాలి. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మంచిది. వింటర్లో మీరు బయట వదిలేసినా పర్వాలేదు, కానీ సమ్మర్లో మాత్రం మీరు నైట్ ఇది కలుపుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని పొద్దున్నే కనుక మీరు దీన్ని తిన్నట్లయితే అసలు ఎంత బాగుంటుందండి. డైజెషన్కి చాలా బాగా పనిచేస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ నిమ్మకాయ రసం తర్వాత హనీ ఈ జింజర్లోకి బాగా ఇంకిపోయి అవి చాలా టేస్టీగా కూడా ఉంటాయన్నమాట. ఇదేం చేయాలంటే మనము ఇలాగ నైట్ అంతా వదిలేయాలి. ఒక చిన్న స్పూన్తో హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులు తీసుకోవాలి. ఫెనుగ్రీక్ సీడ్స్ తీసుకొని వాటిని ఒక చిన్న గ్లాస్లో, గ్లాస్ నిండా వాటర్లోకి మనం వేసుకొని నానబెట్టుకుందాం రాత్రి. ఓకేనా? వీటిని నానబెట్టేసుకొని ఎర్లీ మార్నింగ్ వీటిని వాటర్తో సహా తీసుకోవాలి. ఇది కేవలము డయాబెటిక్స్కి మాత్రమే కాదండి, ఎవరికైనా చాలా బాగా పనిచేస్తుంది. ఇదేంటంటే శరీరంలో ఉన్న టాక్సిన్స్ అన్నిటిని కూడా బయటికి రిలీజ్ చేయడానికి చాలా ఉపయోగపడుతుంది. ఫెనుగ్రీక్ సీడ్స్ కానీ లీవ్స్ కానీ మన ఒంటికి చాలా మంచిది. చాలామంది ఏం చెప్తారంటే ఈ డయాబెటిక్స్కి ఇది వాడండి అని. అఫ్ కోర్స్ వాళ్ళకి చాలా మంచిది. అలాగే ప్రతి ఒక్కరు కూడా దీన్ని వాడటం చాలా ఉపయోగకరం అన్నమాట. మన బాడీలో ఉన్న ఈ యొక్క వ్యర్థ పదార్థాలన్నిటిని కూడా యూరిన్ రూపంలో ఇది బయటికి పంపిస్తుంది. కాబట్టి ఈ 3 ఎర్లీ మార్నింగ్ మనం తీసుకోవాలి. రాత్రి ఈ విధంగా నానబెట్టుకోవాలి ఆల్మండ్స్ కానీ మెంతులు కానీ. అలాగే ఇప్పుడు నేను చేశాను కదా mixture, ginger, lemon and honey, ఈ 3 మిక్చర్ తీసుకొని పొద్దున్నే ఏం చేద్దామంటే నిద్ర లేచిన వెంటనే ఫస్ట్ ఈ మెంతులు ఉన్నాయి కదా, ఈ మెంతుల నీళ్ళు తాగేయాలి. ఓకే, తాగిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి మీరు ఏం చేయాలంటే ఈ జింజర్ మిక్చర్ని తీసుకోవాలి. ఇది ఒక్కరికే నేను తయారు చేశాను. ఇలాగ మీరు మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి this quantity per head చొప్పున మీరు తీసుకోవచ్చు. అలాగే ఒకవేళ మీరు ఎసిడిటీతో బాధపడుతుంటే కనుక దీన్ని స్కిప్ చేయండి. ఎందుకంటే లెమన్ కానీ జింజర్ కానీ ఎసిడిటీని ఇంకా అగ్రవేట్ చేస్తుంది. కాబట్టి ఒకవేళ ఎసిడిటీతో బాధపడుతున్నట్లయితే, ఇంకా ఎవరైనా అలాంటి ప్రాబ్లంతో ఉన్నట్లయితే వాళ్ళు మాత్రం దీన్ని స్కిప్ చేయండి. మిగిలిన వాళ్ళు తప్పకుండా దీన్ని ట్రై చేయాలి. కదా ఆల్మండ్స్ ఎప్పుడూ కూడా మంచి కొలెస్ట్రాల్ని పెంచుతాయి. సో మన శరీరంలో హెచ్డిఎల్, ఎల్డిఎల్, విఎల్డిఎల్ అని ఉంటాయన్నమాట. ఇందులో ఎల్డిఎల్ అన్నది బ్యాడ్ కొలెస్ట్రాల్, హెచ్డిఎల్ అన్నది గుడ్ కొలెస్ట్రాల్. ఇవి రెండు కూడా మనం తీసుకున్న ఆహారంతో పాటు శరీరంలోనికి చేరతాయి. మంచి కొలెస్ట్రాల్ అనేది చాలామందికి తక్కువ ఉంటుంది. హెచ్డిఎల్ తక్కువ ఉంటే చాలా ప్రమాదం. బ్యాడ్ కొలెస్ట్రాల్ పర్సంటేజ్ ఎక్కువైందనుకోండి, మనకి అది హార్ట్ అటాక్స్కి దారితీస్తుంది అనమాట. అందుకని హెచ్డిఎల్ని ఇంప్రూవ్ చేయాలంటే, మంచి కొలెస్ట్రాల్ మన శరీరంలో అధికం అవ్వాలంటే మనము ఆల్మండ్స్ని తీసుకోవాలి. ఇవి చాలా మంచిది. క్యాష్యూ నట్స్, ఆల్మండ్స్ ఇలాంటి కొన్ని నట్స్ మన శరీరానికి చాలా మేలు చేస్తాయి. వీటిని మనం ఏదో బిర్యానీలో, పలావ్లో వేసుకోవటం మాత్రమే కాదు, కానీ రోజు వీటిని తగ్గు మాత్రంగా తీసుకుంటే మన శరీరానికి మేలు చేస్తాయి. కాబట్టి మీరు కూడా పొద్దున లేచిన తర్వాత ఫస్ట్ మెంతులు, తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ mixture, next half an hour తర్వాత ఆల్మండ్స్. ఎవ్రీడే మీరు ఇలా చేస్తే మీ ఆరోగ్యం ఎంత కుదురు పడుతుంది, ఎంత బాగుంటుందో తర్వాత మీరే నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. I hope you enjoy this video. Thanks for watching. See you with another recipe. Bye.